Hi, welcome to ENJOY CHEY RA channel. There is a book called How to Get 300% Profit by Making a Single Movie, written by Anil Ravipudi. ఈ బుక్ లో మొత్తం 2 సెమిస్టర్లు, ఫస్ట్ సెమిస్టర్ లో 4 చాప్టర్లు, సెకండ్ సెమిస్టర్ లో 2 చాప్టర్లు. ఫస్ట్ సెమిస్టర్ లో ఉన్న first chapter comedy, second chapter emotion, third chapter hero character must be funny, fourth chapter frame లో ఉన్న ప్రతి క్యారెక్టర్ ని వాడుకోవడం, విలన్ ని కామెడీ పీస్ చేయడం. సెమిస్టర్ 2 లో ఉన్న ఫిఫ్త్ చాప్టర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని బేవకూఫ్ చేయడం. Next sixth chapter dialogue. Anil Ravipudi గురించి నెగిటివ్స్ చెప్పే ముందు 2 వెరీ బిగ్ పాజిటివ్స్ ఏంటంటే అనిల్ రావిపూడి గురించి, first one, is the only director that I know that he can create new elements than any other creator or director in Telugu film industry or any industry that I know. A director కూడా అనిల్ రావిపూడి లాగా కొత్త కొత్త ఎలిమెంట్స్ వీడియోస్ లో, అంటే ఫ్రేమ్ లో మాట్లాడుకునేటప్పుడు, యాక్షన్ సీన్ జరిగేటప్పుడు కొత్త ఎలిమెంట్ క్రియేట్ చేయడంలో అనిల్ రావిపూడి దిట్ట. అనిల్ రావిపూడి తర్వాత ఎవరైనా is damn sure to be called as a director. So director అంటే అనిల్ రావిపూడి అని ఈజీగా చెప్పొచ్చు. డైరెక్టర్ క్వాలిటీస్ కూడా తనలో ఉన్నాయి. సెకండ్ పాయింట్, ఆడియన్స్ కి ఏం కావాలో పోచగుచ్చినట్టు తెలిసిన ఏకైక director. Of course there are many పెద్ద డైరెక్టర్స్, నార్మల్ డైరెక్టర్స్ మాట్లాడుకుంటే ఆడియన్స్ కి ఏం కావాలో తెలిసిన ఏకైక డైరెక్టర్. అందుకనే 70 కోట్లు పెడితే 300 కోట్లు వస్తాయి, 300% ప్రాఫిట్. కానీ అనిల్ రావిపూడి గారి సినిమాలు నాకు అస్సలు నచ్చవు. అదే కోవకు వస్తుంది మన వరప్రసాద్ శంకర్ గారు. ఏవైతే మొదటి 2 పాజిటివ్స్ చెప్పానో ఆ 2 పాజిటివ్స్ పుస్తకంలాగా కనిపిస్తాయి మన వరప్రసాద్ శంకర్ గారు సినిమాలో. చిరంజీవి గారు నటించారు, అనిల్ రావిపూడి డైరెక్షన్, హీరోయిన్ మన నయనతార. ఎందుకు నచ్చదు? నెగిటివ్స్ విషయానికి వస్తే first of all very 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 weak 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 story. Anil Ravipudi సినిమాలు నచ్చమన్నాను కదా, కానీ నాకు రాజా the great super ఉంటది, బాగుంటది. ఎందుకంటే అందులో అనిల్ రావిపూడి నెగిటివ్ అయిన వీక్ స్టోరీ అందులో ఉండదు, వెరీ స్ట్రాంగ్. సో నెగిటివ్ ఏంటంటే అదనమాట. First negative, very very weak story. మన వరప్రసాద్ శంకర్ లో నాకు ఫస్ట్ హాఫ్ ఒక స్టోరీ అనిపించింది, సెకండ్ హాఫ్ ఒక స్టోరీ అనిపించింది. ఫస్ట్ హాఫ్ స్టోరీ ఏంటంటే, స్టోరీ మొత్తం రివీల్ చేయను, స్పాయిల్ అయినా కానీ లేట్ గా వచ్చినా కానీ cinema. First point story line, Nayanthara love లో పడతాడు, తర్వాత విడిపోతాడు. ఎందుకు విడిపోతాడంటే ఆ కారణం ఏముండదు, అంటే పెద్దగా ఏముండదు, ఉండాల్సింది కానీ ఉండదు. సెకండ్ హాఫ్ స్టోరీ మళ్ళీ పిల్లలతో ఎలా కలిశాడు. సెకండ్ హాఫ్ స్టోరీ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ పార్ట్, వాళ్ళ మామయ్య వరప్రసాద్ శంకర్ చిరంజీవి మామయ్యని ఎవరు చంపారో కనుక్కోవడము. సో ఒక స్టోరీ అనుకుంటే అది స్టోరీ రాయించాలి. Very very weak story. Okay, story ఎవరికి కావాలి? ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎంటర్టైన్మెంట్ అంటే కామెడీ. కామెడీ పండిందంటే కోర్స్ పండింది.
టార్చర్ పెట్టే పెళ్ళం తరపు బంధువుల్ని, మరీ ముఖ్యంగా అత్తగారిని మామగారిని ఆడుకుంటుంటే ఉంటుందయ్యా పిచ్చ అయ్యొస్తుంది.
బట్ కొన్ని సందర్భాల్లో పండిందని ఆడియన్స్ అనుకుంటాడు, కానీ అది పండదు. ఆడియన్స్ ఎందుకు అనుకుంటాడంటే, ఇప్పుడు మనకి ఇప్పుడు జబర్దస్త్ లో ఎక్కడో కానీ మనకి ఏదో జోకేస్తే వెనకాల ఆర్ఆర్ వస్తుంది. ఆర్ఆర్ వచ్చింది వెనకాల మనకి ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిపోయి ఉంటుంది. ఏంటో ప్రోగ్రామ్ ఏంటంటే సౌండ్ రాగానే మనకి నవ్వు వచ్చేయాలి. జోక్ మంచిదే కాదు, కావాలో కొంతమంది వస్తారు కాబట్టి అలాంటి డైలాగ్స్ కొన్ని ఉంటాయి. కొన్ని డైలాగ్స్ ఫెయిల్ అయ్యి బట్ అవి నాకు నచ్చాయి అండ్ it's good. But అంత ఎంటర్టైన్మెంట్ అనిపించింది అంటే అనిపించలేదు. దానికి కారణం థర్డ్ పాయింట్, పిల్లల పార్ట్ ఏదైతే ఉంటుందో పిల్లల పార్ట్ వెరీ ఆర్టిఫిషియల్ గా అనిపిస్తుంది. అంటే ఎలా రాసుకున్నాడు ఏంటని తెలిసిపోతుంది కాబట్టి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. సో కామెడీ పార్ట్ పరంగా వెళ్తుంది. ఏ విధంగా కూడా కొన్ని లాజిక్లు చాలా మిస్ అవుతాయి, చాలా మిస్ అయినాయి. కానీ అఫ్ కోర్స్ సినిమా అంటే లాజిక్ మిస్ అవుతుంది. కానీ కామెడీ కోసమే పెట్టాలన్నప్పుడు ఆ కామెడీ జాతిరత్నాల్లాగా అనిపించకపోతే, ఎక్కువ కామెడీ అనిపించకపోతే అప్పుడు నీ స్టోరీ వీక్ స్టోరీ అవన్నీ బయటపడిపోతాయి. కాబట్టి నాకు నచ్చలేదు సినిమా. మన no strong character, no strong emotion. And emotion అంటే గుర్తొచ్చింది ఏంటంటే, అదే మన సెకండ్ చాప్టర్ చెప్పాను కదా, ఎమోషన్ అనేది మన డైరెక్టర్ గా పేరు. కామెడీ ట్రాక్ అలా వెళ్తది బాబు, అలా వెళ్ళకూడదు, తగ్గించాలి పేసింగ్. ఎమోషన్ సీన్ వేసుకో, ఎమోషన్ సీన్, కామెడీ వేసుకో, ఇంకొక మళ్ళీ కామెడీ వేసుకో, ఇంకొక ఎమోషన్, క్లైమాక్స్ మళ్ళీ అదర్ కూడా. సో ఈ టెంప్లెట్ ఏదైతే ఉంటుందో ఈజీగా తెలిసిపోద్ది కాబట్టి ఇప్పుడు వరకు కామెడీ చేసావు, నెక్స్ట్ ఎమోషన్ సీనా, ఎమోషన్ అయిపోలే, అలా అయిపోతారు. కానీ ఆడియన్స్ అయిపోతారు, మెజారిటీ ఆడియన్స్ అయిపోతారు. ఎందుకంటే అందుకే రియల్లీ I can't answer. మనం ఒక సక్సెస్ని చెప్పలేం, కానీ కంటెంట్ మాట్లాడుకోవచ్చు. ఆ కంటెంట్ ఇప్పుడు మాట్లాడుతున్నాను, మరి ఎందుకు నవ్వు వస్తుంది ఏంటనేది తెలియదు. అదొక వెరీ వెరీ బిగ్ మైనస్. వస్తుంది ఎమోషన్ వస్తుంది, అదేంటిది కామెడీ వస్తుంది, ఎమోషన్ వెయిట్ చేస్తాడు. ఏదైతే సినిమాలో ఏదో I can చెప్పచ్చు, స్పాయిల్ కాదు. ఏంటంటే చిరంజీవి అలా నవ్వుతాడు, అలా జోకులేస్తాడు, వెంటనే నా పిల్లలు వాళ్ళకి దూరం అయిపోయి అని వెంటనే ఎమోషన్. అదొక వెరీ వెరీ బిగ్ మైనస్, నాకు అసలు నచ్చలేదు. క్యామియో, సో ఏదో ఇంటర్వ్యూలో చూసాను, క్యామియో పెట్టడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా ఆ క్యామియో రాసుకున్నారంట, కానీ రాసుకున్నట్లేదు. క్యామియో వచ్చాడు, క్యామియోలోనే వచ్చాడు, గెస్ట్ రోల్ అని వచ్చాడు. దానికి స్టోరీకి ఇంపార్టెన్స్ లేదు, అసలు స్టోరీ లేనప్పుడు ఇంపార్టెన్స్ ఏంటి? ఏదో వచ్చారు, వెళ్ళిపోయారు, చేసి వెళ్ళిపోయారు. కానీ వెంకటేష్ చిరంజీవి నటించిన ప్రీవియస్ సాంగ్స్ తో డాన్స్ చేసినవి చాలా బాగుంది, చాలా మంది నచ్చుతాయి, నాకు నచ్చాయి.
చూడ్డానికి మంచి ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు, ఇలా మాస్ ఎంట్రీలు ఇస్తున్నావేంటి?
మాస్కే బాస్ లాగున్నావు, నువ్వు ఫ్యామిలీ సైడ్ రాలేదా ఏంటి?
బట్ బిర్యానీలో మసాలా మాత్రమే బాగుంటాయి, బిర్యానీ బాగోదు. మసాలా దినుసులు ఎప్పుడు మసాలా దినుసులు అలాగే ఉంటాయి, ఇప్పుడు కారకారంగా జిల్లా ఉంటాయి, బిర్యానీ మాత్రం బాగోదు. నేనేమంటున్నానంటే ఆ క్యామియోలు పెట్టేసి కామెడీలు పెట్టేసినంత మాత్రాన సినిమా అయితే నాకు నచ్చలేదు. నీకు నచ్చకపోతే ఎవరికి కావాలరా, ఆల్రెడీ దానిపైన చేసుకుంటూ పోతే దాని కోట్లు దానికి వస్తూనే ఉంటాయని నాకు ఆల్రెడీ కామెంట్ చేశాడు ఒకడు ముందు అయినో. కానీ సినిమా ఎప్పుడో చూసాను, ఇప్పుడు review ఇచ్చి ఎందుకు, నాకు ఇష్టం కాబట్టి అంతే. కానీ సాంగ్ ఏం బాగాలేదు. మసాలా పిల్ల it's okay, but it's not my cup of tea. నిన్నెవడు అడిగారా అంటారా? మన వరప్రసాద్ శంకర్ గారు కూడా సరే, మన వరప్రసాద్ శంకర్ గారు కూడా సేమ్ అదే బుక్ లో ఉన్న టెంప్లెట్స్ వాడారు. మన అనిల్ రావిపూడి గారి book making 300% profit by movie అనే బుక్ ద్వారా రాసిన బయట. దాంతో పాటుగా ఇంకా నెక్స్ట్ కూడా ఇలాంటి సినిమాలు వస్తాయని, ఇదే బుక్ ఉపయోగించి సినిమాలు తీస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన అనిల్ రావిపూడి గారిని సభా ప్రాంగణంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు లేరు, కానీ ముఖంగా నెక్స్ట్ సంక్రాంతి కూడా వస్తున్నారట ఇదే బుక్ పట్టుకొని, రానివ్వండి, కానీ నేను చూడాలి, ఏం చేస్తాం. But he's direct, absolute director Anil Ravipudi, దాంట్లో వేరే ఇదే లేదు. నేను ఏదైతే పాజిటివ్ రెండు చెప్పాను. ఓకే, మరి ENJOY CHEY RA ఛానల్కి సబ్స్క్రైబ్ చేయరా. చిరంజీవి గారు బాగా నటించారు, బాగా అంటే బాగా బాగా నటించారు. తన మేనరిజము, తను కామెడీ టైమింగ్ అన్ని బాగున్నాయి. కానీ నాకు డౌట్ అబ్బా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు మాత్రమే సంక్రాంతి రిలీజ్ చేస్తారు, ఎందుకంటే ఫ్యామిలీస్ చూస్తాయని. అలా ఏమి ఉండదు. ఏ రేటెడ్ సినిమాస్ అన్ని కూడా అక్కడ వరకు వెళ్ళిపోయి మాకు తెలుసు, మనకు తెలుసు దురంధర్ మూవీ. కానీ ఫ్యామిలీ సినిమాస్ కాకుండా వేరే కైండ్ ఆఫ్ మూవీస్ సంక్రాంతి టైంలో రిలీజ్ చేస్తే బాగుంటది. చేయరు, మీ చేయకపోయినా నాకేంటి, నెట్ఫ్లిక్స్ ఉంది, హాట్స్టార్ ఉంది, సిరీస్లు ఉన్నాయి, లేకపోతే గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఇంకోసారి చూసుకుంటాం.